Welcome back. Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం నమిలిగుండుపల్లి గ్రామానికి చెందిన వంగపల్లి మణిసాయి వర్మ తెలంగాణ రాష్ట్రం నుంచి NSS ఉత్తమ సేవా పతకం సాధించాడు. ఈ నెల ఆరున ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకుని జిల్లాకు వచ్చిన మనీష్ సాయి వర్మను పలువురు అభినందించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు జాతీయ సేవా పథకం ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించినట్లు మనీష్ సాయి చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్, మహిళా సాధికారిత, వ్యవసాయ రంగానికి సంబంధించి రైతులకు అవగాహన కల్పించడం, స్వచ్ఛ భారత్, ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన, డిజిటల్ ఇండియా వంటి సామాజిక కార్యక్రమాల్లో తమ వంతు బాధ్యతగా క్యాంపులు చేపట్టినట్లు వెల్లడించారు. మారుమూల గ్రామం నుంచి వచ్చిన తనకు జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకోవటం పట్ల మణిసాయి వర్మ తల్లిదండ్రులు వంగపల్లి మల్లేశం, భాగ్యలు ఆనందం వ్యక్తం చేశారు.
నేను అక్టోబర్ ఆరున రాష్ట్రపతి చేతుల మీదుగా NSS నేషనల్ అవార్డు అందుకోవడం జరిగింది. నాకు ఈ అవార్డు రావడంతో నేను ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీగా బీటీ బీటెక్ విద్యార్థిగా జాయిన్ అయినప్పుడు ఎన్ఎస్ఎస్లో జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఎన్ఎస్ఎస్లో చురుకునంగా పాల్గొని ప్రతి ఒక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేసిన తరుణంలో నాకు ఈ అవార్డు అర్హుణ్ణి అవ్వడం జరిగింది. తెలంగాణ నుంచి ఉత్తమ వాలంటీర్ అవార్డు నా ఒక్కడికే రావడం చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
మా కుమారునికి NSSలో జాతీయ అవార్డు రావడం, అంటే తెలంగాణలోనే ఒక అవార్డు రావడం నిజంగా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ఇందుకు గాను అంటే చిన్నప్పుడు నుండి మా చుట్టూ అవేర్నెస్లో ఉన్నటువంటి మా మారుమూల గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చూస్తూ దానికి అనుకూలంగా చదువుకునే వయసులో మనం కూడా ప్రోగ్రామ్స్లో పాల్గొని ముందుకెళ్ళాలనే ఆలోచనతో ఇంటర్మీడియట్లో కానీ బీటెక్లో కానీ అందులో ఉన్నటువంటి వాళ్ళ కోఆర్డినేటర్ల ప్రోద్బలంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రపతి గారి చేతుల మీదుగా నా కుమారుడు NSS జాతీయ అవార్డు తీసుకోవడము మారుమూల గ్రామానికి చెందిన విద్యార్థిగా మాకు ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం.